వీడియో చూస్తున్న ప్రతి ఒక్క ప్రేక్షకుడు మమ్మల్ని ఆదరించి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరుకుంటున్నాం. Please subscribe Future News Telugu channel.
Few moments later.
Shankar గారి ట్రైలర్స్ నమ్మకాకండి.
సినిమా చూశారు కదా?
A few inches later. A few inches later.
అభిమానులకి నోట్లో బాగా తిప్పింది శంకరు. ట్రైలర్స్ I cinema చూసిన ట్రైలరు, ఇప్పుడు game changer ట్రైలర్ చూసిన నోట్లో బాగా పెట్టింది.
బ్రదర్, సినిమా చూశారు కదా?
ఆ, సినిమా పరమ చండాలంగా ఉందయా ఇది. ఖచ్చితంగా జనసేన కోసం పవన్ కళ్యాణ్ గారు ఎలక్షన్ ముందు తీసిన సినిమా ఇది. ఆయన చెప్పిన స్టోరీ ఇది. సినిమా అయితే పరమ చండాలంగా ఉంది.
బ్రదర్, సినిమా ఎలా ఉందండి? బ్రదర్, సినిమా ఎలా ఉంది? బ్రదర్, సినిమా ఎలా ఉంది? Brother, game changer cinema మిమ్మల్ని సంతృప్తి పరిచిందా లేదు? మనకి ట్రైలర్ కట్ లో చూస్తే మొత్తం ఓవరాల్ గా మూడు క్యారెక్టర్స్ కనిపిస్తాయి. ఒకటి ఐఏఎస్, రెండు ఐపీఎస్, ఒకటి గ్రామీణ నేపథ్యంలో ఒక క్యారెక్టర్. ఈ మూడు క్యారెక్టర్లకు ఉన్న సంబంధం ఏంటి? రెండు క్యారెక్టర్. ఓవరాల్ గా మీకు శంకర్ దర్శకత్వంపై ఎలాంటి ఒపీనియన్ వచ్చింది సినిమా చూసి? సినిమా చూశారు కదా, ఏమనిపించింది మీకు? ఎలా ఉంది? మీకు శంకర్ తీసే హై బడ్జెట్ సినిమాలు ఇప్పటి వరకు చూసుంటారు. ఆయన పెట్టిన బడ్జెట్ కి ఈ సినిమా న్యాయం చేసిందంట. బ్రదర్, సినిమా చూశారు, చూస్తే ఎక్సలెంట్ గా ఉందన్న ఫీలింగ్ అయితే వచ్చింది. ఆ సినిమా మీకు ఇప్పుడు మీరు చూసిన సినిమా మీకు సంతృప్తికరంగా ఉందా? డైరెక్టర్కి ఎన్ని మార్కులు ఇస్తారు? వందకు వంద ఇస్తారు. మ్యూజిక్ డైరెక్టర్ వచ్చేసి మనకు తమన్. తమన్ అంటేనే మనకు తెలిసిందే, కొట్టుడు విషయం, నాటు కొట్టుడు. ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ప్రస్తుతానికి సినిమాలు ఆపేసి రాజకీయాల మీద ఎక్కువ ఫోకస్ చేశారు. సో ఈ సినిమా కూడా రాజకీయ నేపథ్యంలో ఉంది కాబట్టి ఆయన కొడుకైనటువంటి రామ్ చరణ్ ఈ సినిమాకి న్యాయం చేశారా?
ఖచ్చితంగా పవన్ కళ్యాణ్ గారు అయితే మన ఏపీ సీఎం చేయాలనుకుంటున్నారో ఇక్కడ రియల్ పరంగా అక్కడ చూ- ఎక్కడ చూపించారు, రియల్ పరంగా డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చూపిస్తారు. ఖచ్చితంగా game changer విన్ అవుతుంది, ప్రత్యేకంగా రికార్డ్ బద్దలు చేకూరుతుంది. Thank you.
Pushpa two దేశవ్యాప్తంగా కలెక్షన్లతో సునామీ సృష్టి. ఈ సినిమా ఎంతవరకు కలెక్ట్ చేయొచ్చు అంటారు?
దీని కలెక్షన్ దానికే వస్తుంది. కానీ ఆరు అన్ని కలెక్షన్లు కూడా బాగుండాలని, రేపు రాబోయే డాకు మహారాజు గారి సంక్రాంతి అన్ని సినిమాలు కూడా బాగా ఆడాలని అందరూ అనుకుంటున్నారు. తెలుగు ఇండస్ట్రీ మరియు ఈ సినిమా ఎక్కబోతుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాను.
చూశారు కదా, ఆ, సినిమా చూసి వచ్చిన ప్రేక్షకులు వారి అభిప్రాయాన్ని వారు తెలియజేశారు. అయితే సినిమా ఓవరాల్ టాక్ చూస్తే కొంతమంది సూపర్ ఉంది అంటున్నారు, కొంతమంది యావరేజ్ అంటున్నారు, కొంతమంది శంకర్కి ఒక దండం పెట్టి వెళ్ళిపోయారు. చూద్దాం, ఇప్పుడు ఆల్రెడీ వన్ ఏఎం షోనే కాబట్టి ఇంకా షోస్ చాలా ఉన్నాయి కాబట్టి చూద్దాం పబ్లిక్ టాక్ ఎలా ఉంటుందో. ఈ cinema Pushpa two records break చేయగలదా? Ram Charan కెరియర్లో ఇది ఒక మంచి సినిమా అవుతుందా, లేక Ram Charan కెరియర్కి ఈ సినిమా ఒక చెత్త రికార్డు క్రియేట్ చేస్తుందా అనేది మనం చూద్దాం.
Please subscribe to Future News, like, share and comment చేయండి.